నమస్తే, welcome to D T V news. విజయవాడలో ఆగస్టు ఇరవై ఒకటిన ఆంధ్రప్రదేశ్ విశ్వ బ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్పర్సన్ గా శ్రీమతి కమ్మరి పార్వతమ్మ ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం తమ ప్రసంగంలో వెస్సో ట్రస్ట్ సేవలను కొనియాడిన జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధికార ప్రతినిధి, Delhi incharge, Andhra Pradesh B C finance corporation మాజీ డైరెక్టర్ బ్రహ్మశ్రీ కర్రి వేణు మాధవ్ గారికి ధన్యవాదాలు.
పార్టీలు అలా అంటిపెట్టుకొని ఉన్నారు. రబ్బరకొండలో అక్కడ బ్రహ్మంగారి యొక్క క్షేత్రంలో జరుగుతున్నటువంటి మైనింగ్ అక్రమాలు నిలపాలంటూ మహిళా ఆ రోజున పిలుపునిస్తే మొత్తం బ్రహ్మాండంగా అందరూ రాష్ట్రం మొత్తం కలిసి వెళ్ళారు. మనకి ఈ రోజున ఉన్నది నాలుగే నాలుగు పనులు. ఒకటే, నియోజకవర్గాల్లో మన వృత్తులు మొత్తం అంతా యాంత్రికంగా మారిపోయి ప్రపంచీకరణ ముందుకెళ్ళిపోతా ఉంది. ఈ ప్రపంచీకరణలో మనం ఏం తీసుకోవాలి? ఒక పక్క గ్రాంట్లు గ్రాంట్లుగా ఇస్తా ఉంది ఎంఎస్ఏబి, కానీ మనం కనీసం విశ్వ సృష్టికర్తలమైనటువంటి మనం, సృష్టికి ప్రతి సృష్టి చేసేటువంటి మనం, మనకి ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీలు ఎంత, వాటిని ఐకమత్యంగా ఒడిచి పట్టుకోవాలా, నియోజకవర్గ వారీగా పట్టుకోవాలి, జిల్లాల వారీగా పట్టుకోవాలి. మరి కళ్యాణ మండపాలు మొన్న అక్కడికి ఫోన్ చేశాం, కృష్ణయ్య గారి తరఫున కర్నూలు అడాప్ట్ జిల్లా ఉంది, మరి ఎంపీ నిధులు రాజ్యసభ డబ్బులు ఉన్నాయి, కళ్యాణ మండపాలు మనం కంపల్సరిగా స్థలం చూసుకోవాలి, కళ్యాణ మండపాలు నిర్మించుకోవాలి. భవిష్యత్తుకు ముందుకి ఐక్యం అభివృద్ధి మాట్లాడుకున్నాం. కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు అన్న దాంట్లో ఉన్నాయి, మన దాంట్లోనే కాదు. రాముడు కాలంలో రావణుడు ఉన్నాడు, కృష్ణుడు కాలంలో కంసుడు ఉన్నాడు, నీ కాలంలో నా కాలంలో ఎవడు లేకుండా ఉన్నాడు, ఎవడో ఒకడు ఉంటాడు ఎక్కడో ఒకడు, అందరికీ మనం నచ్చాల్సిన అవసరం లేదు. కానీ ఈ యొక్క మనిషిని మనం ముందు పెట్టుకుని చైర్పర్సన్ స్థాయిలో మన యొక్క ఐకమత్యాన్ని ఈ సమాజానికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మన గుళ్ళు ఆధునీకరణ గురించి ఇప్పుడు మాట్లాడారు. ఆధునీకరణ గురించి మొన్న నేను హనుమంతరావు గారు మూడు కోట్లు శాంక్షన్ వెళ్ళొచ్చిన రోజు నా దగ్గర కూర్చొని మరి కిలోమీటర్ దూరంలో నా ఆఫీస్ ఉంది పదేళ్ళ నుంచి. మనందరూ ఎంతో మంది ఇక్కడ ఉన్నాడు, మొత్తం ప్రసాద్, గుంటూరు ప్రసాద్ దగ్గర నుంచి అందరూ, రంగబాబు గారు అందరూ వస్తుంటారు. నేను అందరూ ఒకటే చెప్తా, ప్లానింగ్ ముఖ్యం. ప్లానింగ్ లేకుండా ఏ పని చేసినా ఫెయిల్ అయిపోతాం. మనం ఖర్చు పెడుతున్నాం, డబ్బులు ఖర్చు పెడుతున్నాం, కానీ రాజకీయ పార్టీలు మనకి రావాల్సినంత రాజ్యాధికార వాటా మనకి రావట్లేదు. అందుకోసమే మనం మరింత నియోజకవర్గాల్లో సమావేశాన్ని అభివృద్ధి వైపు మళ్లించాల్సిన అవసరం ఉంది. వెస్కో ట్రస్ట్ వాడు ఈ రోజున మీకు అందరికీ తెలుసు, చాలా మందికి వెస్కో ట్రస్ట్ వాడు దాదాపు రెండు వందల మంది పైగా వ్యక్తిగతంగా యాభై వేలకు పైగా సహాయం చేస్తా ఉన్నారు. అంటే ఎవరి పని వాళ్ళు బాగా చేస్తా ఉన్నారు. మహిళా మరి నాయకురాలు సుశీలక్క గాని, ఇందిరక్క గాని, మరి పార్వతక్క గాని, మరి వాణి చెల్లెలు గాని, శ్రీవాణి గాని, మరి సుజాతక్క గాని, ఎంతమంది మహిళలు అసలు ఆ రోజు నేను చూస్తే మా జయంతోత్సవ కమిటీ మహిళలు మొత్తాన్ని చూస్తే తేలిదికి కిందకు వచ్చేసాం మహిళలకు అప్పచెప్పి. ఒక ఇల్లు ఎంత బాగా నడవాలంటే ఆ ఇంట్లో ఇల్లు ఎలా పనికొస్తుందో ఈ రోజున విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా మన విశ్వబ్రాహ్మణ సమాజం కూడా అంత బాగా నడవడానికి అక్క ప్రయత్నిస్తని నాకు వందకు వంద శాతం నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే మన ఒక్కళ్ళ పదవి తీసేయండి. సో మనిషిని చూస్తే ప్రేమ వస్తుంది.
ఆ ప్రేమ పడేటువంటి మనిషి వచ్చినప్పుడే మన దగ్గర ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మటుమాయమవుతాయని చెప్పేసి నా యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఆ రకమైనటువంటి ప్రేమ కలిగినటువంటి మనిషి విశ్వకర్మ జయంతోత్సవ కమిటీ చైర్పర్సన్ గా మహిళలతోనే నిండుగా చేసినటువంటి అక్క ఆ రోజే రాష్ట్రం మొత్తం కూడా అందరూ కొనియాడారు అక్క యొక్క వ్యవహార శైలి. ఎందుకంటే మనిషి టాక్ను బట్టి ట్రాక్ బాగుంటుంది. అంటే మన నోటిని బట్టే మన ట్రాక్ కూడా. ఇక్కడ నాకంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఇక్కడ రాజశేఖర్ గారు కానీ, సీనియర్ పరబ్రహ్మ గారు కానీ, పేర్లు చెప్తే మొత్తం అందరు, గీరన్న కానీ మొత్తం అందరూ మీ అందరికీ ముందుగా. ఎందుకంటే స్టేజీ ఎక్కే అదృష్టం కొంతమందికే వస్తుంది, కానీ ఆ స్టేజీ దిగిపోయి వెళ్ళేటప్పుడు మనం ఏం చేసామన్నది ఇప్పటిదాకా నమోదు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ అందరికీ ఈ రోజున అక్క రావడం వల్ల మనకు జరిగేటువంటి నాలుగే నాలుగు మంచి విషయాలు మీకు చెప్తా. నాలుగే నాలుగు మంచి విషయాలు. వంద ఆలోచనలు వద్దు, వంద మాటలొద్దు, హడావుడొద్దు, మళ్ళా మనకి కీచులాట్లొద్దు. కానీ నాలుగు పనులు మాత్రం తప్పనిసరిగా అక్కని ముందు పెట్టుకుని మనం చేసుకోకపోతే మనకి రాజ్యాధికార భవిష్యత్తు శూన్యమైంది ఈ రాష్ట్రంలో అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా.